సో కాకినాడ సంబంధించినటువంటి JNTUKలో ఈ యొక్క ఫ్లాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒక పాకిస్తాన్ జెండా అయితే ఉంది. నేను మా సహోదరులు కూడా ఇక్కడికి వచ్చాము. సో వీసీ గారిని అయితే రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారైతే ఇప్పుడు ఆ జెండాని తీసేయమని అయితే చెప్పారు. సో వాళ్ళు ఇప్పుడు ఆ జెండా తీసేస్తున్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి
జై జై పాకిస్తాన్ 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 పాకిస్తాన్.
ముర్దాబాద్, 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 ముర్దాబాద్.
కాకినాడ జిల్లా JNTUలో మరి యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ప్రకారం అన్ని జెండాలు పెట్టుకున్నామని చెప్పి యూనివర్సిటీ వాళ్ళు చెప్పారు. కానీ మన భారత సైనికుల్ని నిరంతరం కూడా దొంగ దెబ్బ తీస్తూ, మన భారత జవాన్ల ప్రాణాలు తీస్తూ, మన భారతీయుల యొక్క ప్రాణాలు తీస్తున్న దొంగ పాకిస్తాన్ జెండాని ఇక్కడికి JNTUలో కేలకు వచ్చి తొలగించడం జరిగింది. ఎందుకంటే ఒక పక్కన మన భారతీయుల ప్రాణాలు, మన భారత సైన్యం జెండా ప్రాణాలు పోతుంటే ఈ పనికి మాలిన పాకిస్తాన్ జెండాని మన దేశంలో, మన కాకినాడ జిల్లాలో JNTUలో ఎగరడం అనేది చాలా దురదృష్టకరం. ఇది చూడగానే ఎమోషన్స్, ఎందుకంటే మన భారతీయుల ప్రాణం మన దేశం ముందు ఇవన్నీ. ఎందుకంటే మన JNTUని ఎవరి అండర్లో ఉంది? భారతదేశం అండర్, మన దేశం మన అండర్లో ఉంది. అంతేగాని ఇవన్నీ కాదు కదా. శత్రు దేశాలైనటువంటి పాకిస్తాన్ జెండాను ఊడపేకడం జరిగింది. దీన్ని బయట తీసుకెళ్లి కాల్చి తప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మన దేశ సైనికులని, మన దేశాన్ని, మన భారతదేశం యొక్క ప్రజల యొక్క ప్రాణాలు తీసేవారి యొక్క జెండాలు కానీ మన దేశంలో ఎట్టి పరిస్థితుల్లోనే ఎగరకూడదు. అలాగే మరొక విషయం చెప్తున్నాం, ఈ జెండాలు అన్నిటితో పాటు మన భారతీయ జెండాని కూడా అలాగే వదిలేశారు. జాతీయ జెండా ఎప్పుడు కూడా ప్రోటోకాల్ ప్రకారం హైలో ఎగరాలి. అలా కాకుండా వీటితో పాటు నార్మల్గా వదలడం అనేది నేను వాళ్ళకి సూచించడం కూడా వీసీ గారు కూడా చెప్పడం జరిగింది. భారతీయ జెండా కూడా అన్ని జెండాలతో పాటు కాకుండా హైలో ప్రోటోకాల్ ప్రకారం పెట్టాలి. కాబట్టి ఈ 2 రోజుల్లో కూడా మీడియాలోని పాకిస్తాన్ జెండా వైఎన్సీలో నేను చూడడం జరిగింది. పాకిస్తాన్ జెండా మరి JNTUలో ఎగురుతున్నాను కానీ ఈ రోజు నేను ఆల్రెడీ తీసేస్తారు కదా అని అనుకున్నాను, తీయకపోవడంతో ఇక్కడ వచ్చి ఆ జెండాను ఊడబీకించడం జరిగింది. భారత్ మాతాకి పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్.
జై.